నమస్తే అండి అందరికీ, నేను మీ Venky Venky vegetable nursery Taticherla మోటు. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు గురువారం అండి. ఈరోజు వీడియోలో సమాచారం వచ్చేసి మనం గత రెండు నెలల పది రోజుల క్రితం టమాటా నాటడం జరిగిందండి. మనం పాత వీడియోలో కూడా చెప్పాము ఒకసారి. పిహెచ్ఎస్ త్రీ ఫోర్ టమాటా నాటడం జరిగిందండి మన నర్సరీలో నారే. అది దగ్గర దగ్గరగా ఈ రోజు పాతిక నుంచి ముప్పై బాక్సులు కోయడం జరిగిందండి. ఒకసారి చూసుకోవచ్చు మీరు. కాయ సైజు ఎక్సలెంట్ గా వచ్చిందండి. కాయ చాలా బాగుంది. పిహెచ్ఎస్ డబల్ ఫోర్ ఎయిట్ తో కంపేర్ చేస్తే పిహెచ్ఎస్ త్రీ ఫోర్ సైజు చాలా బాగుందండి. సైజ్ చాలా బాగుంది. కాపు కూడా చాలా ఎక్కువ వచ్చింది. వైరస్ చాలా తక్కువ ఉంది. పిహెచ్ఎస్ డబల్ ఫోర్ ఎయిట్ తో కంపేర్ చేస్తే పిహెచ్ఎస్ త్రీ ఫోర్ చాలా బాగుందండి. ఎవరైనా టమాటాలో నారు నాటుకోవాలన్న ఆలోచన వస్తే నా సలహా పిహెచ్ఎస్ త్రీ ఫోర్ నాటుకోమని చెప్తానండి. బాగుంటది, సాహితీ రకం పిహెచ్ఎస్ త్రీ ఫోర్. అదేవిధంగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మీరు ఏదైనా నర్సరీ గురించి తెలుసుకోవాలనుకుంటే మన నెంబర్కి ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. ఎవరికైనా టమాటాలో పిహెచ్ఎస్ త్రీ ఫోర్ కానీ పిహెచ్ఎస్ డబల్ ఫోర్ ఎయిట్ కానీ కావాలనుకుంటే మీరు మనకు ఫోన్ చేయొచ్చు లేదా మన నర్సరీని ఒకసారి సంప్రదించవచ్చండి. అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్ర అయినా చుట్టుపక్కల ఏ గ్రామాలకైనా కానీ మనం కార్గో ద్వారా కూడా అందరికీ ప్రతి ఒక్క రైతుకి మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే మీరు తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి. అలాగే మన వీడియోస్ కూడా షేర్ చేయండి. అదండి ఈరోజు వీడియో సమాచారం. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ thanks అండి. మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thanks అండి.